అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా అష్రఫిల్ అంబియాయి వల్ ముర్సలీన్. అమ్మా బాదు ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఈ వీడియోలో ఇన్షాల్లాహ్ తఆలా మనం రంజాన్ ఉపవాసాలకు సంబంధించి ఖజా, కఫారా మరియు ఫిదియా ఈ విషయాల గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఉపవాసాలు తప్పిపోతే లేదా భంగమైతే లేదా విడిచిపెడితే వాటికి సంబంధించి ఏం చేయాలనే దాని మీద మీరు ఈ మూడు పదాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి ఖజా, కఫారా, ఫిదియా. ఖజా అనేది ఎప్పుడు వస్తుందంటే అల్లాహ్ తఆలా మనకు ఖురాన్లో చెప్పిన విధంగా ఎవరైతే ప్రయాణంలో ఉన్నారో మరియు వ్యాధిగ్రస్తులుగా ఉన్నారో వారు తమ యొక్క ఉపవాసాలను ఆ యొక్క సంఖ్యను నిర్ణీత దినాల్లో అంటే మళ్ళీ వేరే దినాలలో పూర్తి చేసుకోమని అల్లాహ్ తఆలా చెప్పడం జరిగింది. కాబట్టి అలా ఎవరైనా ప్రయాణికులు కానీ వ్యాధిగ్రస్తులు కానీ షరియత్ సూచించినటువంటి కారణం గనక సరైన కారణం అందులో ఉంటే వారు ఆ ఉపవాసాలని మళ్ళీ పాటించుకోవచ్చు. అంటే ప్రయాణికులు, వ్యాధిగ్రస్తులు, అదేవిధంగా మహిళలైతే రజస్వల వచ్చినటువంటి వాళ్ళు, అదేవిధంగా బిడ్డలకు పాలిచ్చేటువంటి తల్లులు లేదా గర్భం దాల్చినటువంటి మహిళలు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క ఉపవాసాలని కావాలంటే వీళ్ళు మళ్ళీ పాటించుకోవాలన్నమాట. అప్పుడు ఈ ఉపవాసాలని ఏమంటామంటే మనం ఖజా ఉపవాసాలు అంటాం. ఈ ఉపవాసాలని మనం ఏం చేసుకోవాలి? ఖజా చేసుకోవాలి. అంటే మళ్ళీ ఒక ఉపవాసానికి బదులుగా ఇంకొక ఉపవాసం పాటించాలి. రంజాన్లో ఎన్ని ఉపవాసాలు అయితే ప్రయాణం వల్ల కానీ, వ్యాధి వల్ల కానీ, బహిష్టు వల్ల కానీ, మరే ఇతర షరియత్ సూచించినటువంటి కారణం వల్ల అయినా మీరు ఆ ఉపవాసాలు రంజాన్లో పాటించకపోతే ఎన్నైతే పాటించలేదో అన్నీ మీరు రంజాన్ తర్వాత నెలల్లో ఎప్పుడైనా పాటించవచ్చు. అన్నీ ఒకేసారి పాటించాలని లేదు, ఒక్కోటి ఒక్కోసారైనా మీరు వీలున్నప్పుడు పాటించుకోవచ్చు. దీన్ని ఏమంటారంటే ఖజా అంటారు. గుర్తుపెట్టుకోండి, ఎవరి మీదైతే రంజాన్ ఉపవాసాలు ఫర్జ్ ఉన్నాయో అవి గనక మిస్ అయిపోతే, అవి గనక తప్పిపోతే వాటి ఖజా కూడా ఫర్జే అవుతుంది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. రంజాన్ ఉపవాసాలు ఫర్జ్ అయిన ప్రతి ఒక్కరికి తప్పిపోయినటువంటి ఉపవాసాలు కూడా ఫర్జే అవుతాయి. కాబట్టి అటువంటి ఉపవాసాల్ని మనం ఖజా పాటించాలి. ఒక ఉపవాసానికి బదులుగా ఒక ఉపవాసం. ఇది ఖజా గురించి. రెండవది ఫిదియా. ఫిదియా అంటే ఏమిటంటే ఎవరికైతే ఉపవాసాలు పాటించేటువంటి శక్తి లేదో, అంటే కొంతమంది షుగర్ పేషెంట్లు కానీ, కిడ్నీ పేషెంట్లు కానీ, లేదా హార్ట్ స్ట్రోక్ వచ్చినటువంటి పేషెంట్లు కానీ, లేదా మరీ ముసలి వాళ్ళు అయినటువంటి వాళ్ళు కానీ, ఇక వాళ్ళకు ఉపవాసం పాటించే శక్తి లేదు. అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే వారి యొక్క రమజాన్ ఉపవాసాలకు బదులుగా ఒక ఉపవాసానికి బదులుగా ఒక పేదవాడికి ఒక పూట భోజనం తినిపించాలి. ఎక్కువ తినిపించినా నష్టమేం లేదు, వాళ్ళ మంచి కోసమే. ఇది అల్లాహ్ తఆలా ఖురాన్లో చెప్పిందనమాట. దీన్ని ఏమంటారంటే ఫిదియా చెల్లించడం అంటారు. అదేవిధంగా ఒక వ్యక్తి బాలిగయ్యాడు 15 సంవత్సరాలు, కానీ అతనికి ఉపవాసాలు పాటించాలనేటువంటి జ్ఞానం, భయం ఒక 30 సంవత్సరాలకు కలిగిందనుకోండి. అంటే ఈ దాదాపుగా అతను 15 సంవత్సరాలు ఉపవాసాలు పాటించలేదు. మరి ఇన్ని ఉపవాసాలు ఫరజ్ అయినవి ఖజా పాటించాలన్నా కూడా ఇప్పుడు అతనికి జీవితం దుర్భరం అయిపోతుంది. ఎందుకంటే 15 సంవత్సరాలు 30 ఉపవాసాలు ఒక్కొక్క సంవత్సరంలో అంటే 450 ఉపవాసాలు అయితే 450 రోజులు అంటే అతడు వరుసగా 1.5 సంవత్సరం కంటిన్యూస్గా పాటించినా కూడా అవి అయిపోవు. ఇది చాలా కష్టమవుతుంది అనమాట. ముందుగా ఆ ఉపవాసాలు పాటించని దానికి తోబా చేసుకొని, అతనికి కనుక ఆర్థిక శక్తి ఉంటే, ముందే చెప్తున్నాను నేను, అతనికి తినిపించగలిగే స్తోమత ఉంటేనే ఫిదియా అనేది చెల్లించే ప్రయత్నం ఉన్నా చేయండి. తద్వారా వారు చేసినటువంటి ఆ తప్పుకు కొంచెమైనా పరిహారం చెల్లించినట్టు అవుతుంది. అదేవిధంగా దానికి బదులుగా ఒక పేదవాడు తన యొక్క ఆకలిని తీర్చుకున్నట్టుగా అయినా అవుతుంది. అదేవిధంగా ఆ పుణ్యాన్నైనా ఇతను సంపాదించుకోవచ్చు. కాబట్టి ఫిదియా ఎవరు ఇవ్వాలి అంటే ఉపవాసాలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉండడానికి శక్తి లేదు, కానీ ఉపవాసాలు చూస్తే ఫర్జ్ అయిపోయాయి, ఇటువంటి వాళ్ళు వారు లక్షణంగా ఫిదియాను చెల్లించుకోవచ్చు. మన దగ్గర కొంతమంది ఏం చేస్తారంటే డబ్బు ఉంటుంది, ధనం ఉంటుంది, అదేవిధంగా ఉపవాసాల్ని పాటించడానికి శక్తి ఉండదు, ఏదైనా వ్యాధి వచ్చి ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఫిదియా కూడా చెల్లించరు. కాబట్టి ముసలి వాళ్ళు అయినటువంటి వాళ్ళు ఎవరి దగ్గర అయితే ధనం ఉందో వాళ్ళు పేదవాళ్ళ యొక్క ఆకలి తీర్చే ప్రయత్నం చేయండి. ఇది ఫిదియా. ఫిదియా అంటే ఒక ఉపవాసానికి బదులుగా ఒక పేదవానికి ఒక పూట భోజనం పెట్టడం. ఎన్ని ఉపవాసాలు ఉన్నాయో అన్నిటికీ అంతమందికి ఒకటేసారి పెట్టచ్చు, లేదా ఒకే వ్యక్తికి రోజు అయినా పెట్టచ్చు. అందులో ఎటువంటి తప్పేం లేదు. ఒకటే పేదవానికి మీ 30 ఉపవాసాలకు బదులుగా వరుసగా 30 రోజులైనా పెట్టచ్చు, లేదా 30 ఉపవాసాలకు బదులుగా ఒకే రోజు 30 మందికి ఒకేసారైనా అన్నం పెట్టచ్చు. అది మీ చాయిస్, మీ ఇష్టం. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాతది వచ్చేసి కఫారా అంటారు. ఉపవాసానికి కఫారా అనేది ఎప్పుడు వస్తుంది అంటే, ఒక ఉపవాసాన్ని రమజాన్ ఉపవాసం ఫర్జ్ అయినటువంటి వ్యక్తి తన యొక్క రమజాన్ ఉపవాసాన్ని కావాలని భంగం చేసుకుంటే అప్పుడు కఫారా అతని మీద వాజిబ్ అవుతుంది. ఎలా భంగం చేసుకుంటే అంటే, అతడు కావాలని భోంచేసిన, స్పృహలో ఉండి భోంచేసిన, అతడు తెలిసి ఏదన్నా తిన్నా ఉపవాస సమయంలో, లేదా తన యొక్క భార్యతో సంభోగం చేసిన ఉపవాస సమయంలో అతని యొక్క ఉపవాసం భంగమైపోతుంది, అతని యొక్క ఉపవాసం రద్దయిపోతుంది. అతడు ఆ ఉపవాసానికి బదులుగా ఒక ఉపవాసం పాటిస్తూ అదనంగా 60 ఉపవాసాలు అతను పాటించాల్సి ఉంటుంది. దీన్ని ఏమంటారంటే కఫారా అంటారు. 60 ఉపవాసాలు పాటించడానికి శక్తి లేకపోతే అతను ఒక బానిసను విడుదల చేయాలి. ఇప్పుడు ఆ బానిస సిస్టమ్ కూడా లేదు కాబట్టి అల్లాహ్ తఆలా ఏం చెప్తున్నారంటే ఆ 60 ఉపవాసాలకు బదులుగా 60 మంది పేదలకు భోజనం తినిపించాలి. 60 ఉపవాసాలకు బదులుగా 60 మంది పేదలకు భోజనం తినిపించాలి. 60 మందికి ఒకేసారి తినిపించవచ్చు, లేదా 60 వేర్వేరు మందికి తినిపించవచ్చు, లేదా ఒకే వ్యక్తికి 60 సార్లు తినిపించవచ్చు 60 రోజులు. అది మీ సౌలభ్యం కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ప్రయాణం ఎవరన్నా చేయాల్సి వచ్చి మధ్యలో ఉపవాసాన్ని విరమించి తెలిస్తే ప్రయాణం ప్రారంభమైన తర్వాత ఉపవాసం విరమించండి. ప్రయాణం ప్రారంభం కాకముందే మీరు ఉపవాసం విరమిస్తే మీ మీద కఫారా అనేది వాజిబ్ అయిపోతుంది. అప్పుడు 60 ఉపవాసాలు చెల్లించాల్సి వస్తుంది. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. కాబట్టి మూడు విషయాలు: ఖజా, కఫారా, ఫిదియా. ఖజా అంటే ఒక ఉపవాసానికి బదులుగా మరొక ఉపవాసం రంజాన్ తర్వాత పాటించడం. ఫిదియా అంటే ఒక ఉపవాసానికి బదులుగా ఒక పేదవానికి భోజనం తినిపించడం. కఫారా అంటే ఒక ఉపవాసాన్ని కావాలని భంగం చేసుకున్నప్పుడు దానికి బదులుగా 60 ఉపవాసాలు లేదా 60 మందికి భోజనం తినిపించడం. ఈ విషయాల్ని మీరు గుర్తుపెట్టుకోండి.